నేటి సమాజంలో మానవత్వం దాదాపు కనుమరుగైంది. ఎవ్వరు కూడా మానవత్వం అనే పదాన్ని మర్చిపోయి ఎవరి బతుకుల్లో వారు స్వార్థం నింపుకుంటున్నారు. అయితే అటువంటి మానవత్వాన్ని పది మందికి సేవ చేసే వ్యక్తిని చూడాలంటే మనం విజయనగరం జిల్లా కేంద్రానికి వెళ్తే అక్కడ ఖలీల్ బాబు రూపంలో మనకు దర్శనమిస్తారు. ఎందుకంటే ఆయన ఎంతోమంది వృద్ధులను ఏటీకే వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి అందులో వారిని ఉంచి వారికి వారి సొంత కొడుకు కంటే ఎక్కువగా సేవలు చేస్తూ వాళ్ళ ప్రేమను పొందుతున్నారు. అటువంటి ఆశ్రమంలో ఒరిస్సాకు చెందిన తొంభై ఏడేళ్ల వృద్ధుడు బోలాశంకర్ అనారోగ్యంతో మృతి చెందితే ఈయన పేరుకు ముస్లిమైన బోలాశంకర్ అంత్యక్రియలను హిందూ ధర్మ ప్రకారం నిర్వహించారు. ఇది చూసిన చాలామంది ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఖలీల్ బాబు ఒక మానవతావాది అనే పదానికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా చేస్తారు. అన్నదానం, వస్త్రదానం, అదేవిధంగా విద్య బాగా చదువుకునే వారికి బాగా చదివించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు కొన్ని వేలల్లోనే ఉంటాయి. నిజంగా మానవత్వం చూడాలంటే ఖలీల్ బాబుని చూస్తే చాలు.